హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. So friends, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అన్నీ ఏవైతే అవి. నేను ఎందుకంటే ఎలా చెప్తున్నానంటే వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తానో తెలియట్లేదు అనమాట. సో అందుకోసం అన్నీ చెప్పేస్తున్నాను. సో ఇవాళ నేను ఎందుకు వచ్చానంటే మా జైని నేను ఇప్పుడు అంగన్వాడీకి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో అంగన్వాడీలో ఏమి ఇస్తారు, నేను ఎందుకు వెళ్తున్నాను, అదంతా కూడా నేను మీకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. సో ఈ అంగన్వాడీకి వెళ్ళేసి మామూలుగా అయితే ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. సో నేను ఇంకా తెలియని వాళ్ళకి అట్లీస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తే యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో అండ్ లైక్ మాత్రం తప్పకుండా చేయండి, ఎందుకంటే కొంచెం లైక్ చేయడం వల్ల చూస్తున్నారు వీడియోస్, కాకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం నా వీడియోస్ అయితే వైరల్ అవుతాయి. సో ఇంకా నేనైతే అంగన్వాడికి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. మా ఇంటి దగ్గర నుండి ఒక 5 minutes వాక్లో అంగన్వాడీ అయితే ఉంటుందన్నమాట. సో దక్షిణి స్ట్రోలర్లో వేసుకొని తీసుకెళ్తున్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు క్యారింగ్ కదా, వాడిని ఎత్తుకునే అంత లేదనమాట నాకు. సో అందుకోసమే ఇంకా వాడిని స్ట్రోలర్లో వేసుకొని తీసుకెళ్తే కొంచెం వాడు కూడా హాయిగా ఉంటుంది. అండ్ కొంచెం బయట తిప్పడం వల్ల వాళ్ళ మైండ్ కూడా ఫ్రీ అవుతుంది కదా. సో ఇంకా అంగన్వాడికి అయితే తీసుకొచ్చాను అనమాట. వీడికి ఏంటంటే ఇంట్లో పైనుండి కట్టేసినట్టు ఉంటుందన్నమాట. సో ఇంకా బయటికి వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. సో అందుకోసం ఇంకా వీనైతే అంగన్వాడికి తీసుకొచ్చి ఇలా కూర్చోబెడితే అక్కడ ఉన్న కొన్ని చిన్న చిన్న టాయ్స్తోని అండ్ పిల్లలందరినీ చూసి వాళ్ళతోనైతే ఆడతాడనమాట. యా, మెయిన్ టాపిక్ ఏంటంటే నేను అంగన్వాడికి ఎందుకు తీసుకొచ్చాను. సో అందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్గా మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు ప్రైవేట్ హాస్పిటల్తో పాటు గవర్నమెంట్లో కూడా మనం ఒక లైక్ బుక్ ఏదో ఒకటి రాపించుకుంటుంటాం. అంటే ఇది మామూలుగా హై క్లాస్ వాళ్ళకైతే తెలియదు, బట్ ఎవరైతే మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసి ఉంటుంది. రెండు చోట్ల చూపించుకుంటున్నాం, ఎందుకంటే ఎమర్జెన్సీ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అని. సో అలాగే ప్రెగ్నెన్సీలో ఏదైతే మనం బుక్ రాయించుకుంటున్నామో పిల్లలు పుట్టాక కూడా అలాగే మనకి దీన్ని బట్టి మనకు ఆ బుక్ అనేది ఇస్తారనమాట. సో ఇది మనం ప్రైవేట్లో చూపించుకోకున్నా, గవర్నమెంట్లో చూపించుకోకున్నా, I mean ఎక్కడ చూపించుకున్నా కూడా మనకి పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇదైతే ఉంటుందన్నమాట. సో దీనికి ఏంటంటే మనం డైరెక్ట్గా అంగన్వాడికి వెళ్ళేసి మన ఆధార్ కార్డ్ ఇచ్చేసి రిజిస్టర్ చేసుకోవడమే. అండ్ ఇది డైరెక్ట్గా అంటే పిల్లలు పుట్టాక ఇస్తారో ఇయ్యరో తెలియదు, కానీ మనం దీనికి ప్రెగ్నెన్సీ నుండే మనము ఆ బుక్ రాపించుకుని ఉండాలన్నమాట. సో మనకి ఇక్కడికి వచ్చాక ఏంటంటే కిడ్స్కి 5 మంత్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి అంగన్వాడీ త్రూ పిల్లలకి బాలామృతం అనే ప్రోటీన్ పౌడర్ ఇవ్వబడుతుంది. అండ్ అలాగే ఎవ్రీ మంత్ కూడా మనకి 16 ఎగ్స్ అనేవి ఇస్తారనమాట. సో ఎవ్రీ 15 డేస్కి మనం ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. అండ్ ఇదేంటంటే మనకి మన దగ్గర ఉన్న అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ మనం అవైలబుల్ లేకపోయినా కూడా సరే మనకి ఒక అంగన్వాడీ గ్రూప్ అనే ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. సో అందులో మనకి మెసేజ్ పెడుతుంటారు టీచర్, అంటే ఎప్పుడు ఎగ్స్ వచ్చాయి వచ్చి తీసుకెళ్ళండి ఇలా పెడుతుంటారనమాట. సో మనకి అప్డేట్స్ ఉంటాయి కాబట్టి అలా వచ్చినప్పుడు మనం జస్ట్ వెళ్ళి అవి తీసి తెచ్చుకోవాలి. అలాగే మా దగ్గర ఉన్న వాళ్ళ టీచర్ కానీ ఆయా కానీ చాలా మంచివారు కాబట్టి మేము ఇన్ కేస్ మర్చిపోయినా సరే, లేకపోతే ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, వెళ్ళకపోతే వాళ్ళు డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చి ఇస్తున్నారు. మరి మేబీ అందరి దగ్గర ఇలా చేస్తారో చేయరో తెలియదు, కానీ నా దగ్గర మాత్రం అలాగే చేస్తున్నారు. ఇన్ కేస్ నేను అవైలబుల్గా లేకపోయినా పక్కన వాళ్ళకి ఇచ్చి పంపడము, ఏదో ఒక విధంగా అయితే అవైతే మాకు చేరేలా అయితే చేస్తున్నారనమాట. సో మెయిన్గా బాలామృతం అండ్ ఈ ఎగ్స్ గురించి నేను కంప్లీట్గా వేరే వీడియో అయితే చేస్తాను. సో ఈ బాలామృతం అనేది ప్రోటీన్ పౌడర్ ఎవ్రీ కిడ్కి కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇది కొందరికి పడుతుంది, కొందరికి పడదు అని చాలామంది అంటారు. సో అలాగే నేను దక్షకి కూడా పెడుతున్నాను, కానీ దక్షకి అయితే సూట్ అవ్వలేదు. సూట్ అవ్వకపోయినా సరే ట్రై చేయాలి, ట్రై చేస్తుంటే అది మంచిది అని అంటున్నారు. కానీ నేను ఎందుకు రిస్క్ అనేసి ఇంకా వాళ్ళ డాడీ వద్దన్నారు అనేసి నేను లైట్ తీసుకున్నాను. సో మనకేంటంటే అన్నప్రాసన అయిపోయాక ఎగ్ కూడా మనం హ్యాబిట్ చేస్తాం కాబట్టి ఎవ్రీడే హాఫ్ ఎగ్ కౌంట్లో వీళ్ళు ఏంటంటే 1 ఇయర్ వరకు మనకి ఎవ్రీ మంత్ 16 ఎగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు ప్రోటీన్ పౌడర్ అది ఏంటంటే కొందరేమో లడ్డూలు చేసిస్తారు, కొందరేమో పాలల్లో కలిపి పెడతారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్గా యూస్ చేస్తారనమాట. సో ఇది నేను కంప్లీట్గా డీటెయిల్ వీడియో అయితే చేశాను. జస్ట్ మనం ఎవ్రీ మంత్ మనకి బుక్ ఇస్తారు కదా బాబుది, ఆ బుక్ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు హైట్ వెయిట్ బేబీది చెక్ చేసుకుని వాళ్ళు కూడా నోట్ చేసుకుంటారు. అండ్ మన బుక్లో కూడా వాళ్ళ హైట్ వెయిట్ మనకి నోట్ చేసేస్తారు అనమాట. నోట్ చేసేసి మనం సైన్ పెట్టేస్తే మనకి ఎగ్స్ ఇంకా ప్రోటీన్ పౌడర్ అనేది ఇస్తారనమాట. సో ఇది వచ్చేసి గోడ నా పిల్లలకి అంగన్వాడీలో పెట్టేది. సో ఎప్పుడు స్టాక్ ఉంటుంది అండ్ నేను క్యారింగ్ కాబట్టి జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నాను. అండ్ వీడొచ్చేసి చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాడో, చక్కగా ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు ఇక్కడికి వస్తే. అందుకోసం వాడిని అయితే తీసుకొస్తుంటాను అనమాట. సో ఇవన్నీ అలా కింద పడేసి వాడిని అలా కూర్చొని అక్కడికి వెళ్ళి గూట్లో కూర్చొని నేను చక్కగా హ్యాపీగా ఆడుకుంటున్నాడు. అసలు అవన్నీ కూడా అన్ని మెమోరీస్ యూట్యూబ్ వల్ల మంచిగా షేర్ చేసుకోవచ్చు. అదే మా చిన్నప్పుడు అయితే ఇవన్నీ ఏం లేవు కాబట్టి వీడికైతే పెద్దగా కూడా ఇప్పుడు కూడా చిన్న చిన్న వీడియోస్ అన్నీ వాడి చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుండు.